మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 736. హలో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి thank you very much. ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు and thank you very much. స్టోరీని కంటిన్యూ చేస్తాను, ప్లీజ్ భయపడద్దు. వైష్ణవి రామ్మూర్తి మాటలకి అలాగే షాక్లో ఉండిపోతుంది. తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే వైష్ణవి అలాగే స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. విక్రమ్ రామ్మూర్తిని ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉండమని ఒక సెక్యూరిటీని పెడతాడు. ఆ వ్యక్తి రామ్మూర్తిని ఫాలో చేస్తూ వస్తాడు. చివరికి రామ్మూర్తి వైష్ణవిని కలవడానికి ఛాంబర్లోకి వెళ్ళగానే ఆ వ్యక్తికి భయంగా అనిపిస్తుంది. ఇంకా అప్పటి నుండి విక్రమ్కి కంటిన్యూగా కాల్ చేస్తూ ఉంటాడు. అయితే విక్రమ్ ఆఫీస్లో మీటింగ్లో చాలా బిజీగా ఉంటాడు. చివరికి లంచ్ కూడా చేయకుండా మీటింగ్ హాల్లోనే అందరికీ స్నాక్స్ అనేవి ప్రొవైడ్ చేసి తను మీటింగ్ని కంటిన్యూ చేస్తూ ఉంటాడు. అందులోనూ విక్రమ్ ఫోన్ అనేది స్టీఫెన్ దగ్గర సైలెంట్లో పెట్టి ఉండటం వలన విక్రమ్ నుండి ఆ బాడీగార్డ్కి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. ఇదేంటి విక్రమ్ సార్ ఎందుకు కాల్ అటెండ్ చేయడం లేదు? ఈ రామ్మూర్తి సార్ని ఎప్పటికప్పుడు ఫాలో చేస్తూ ఉండమని చెప్పారు కదా, ఇప్పుడేమో ఇతను వైష్ణవి మేడంని కలిశారు. అతను లోపల మేడంతో ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు. లోపలికి వెళ్ళి కూడా చాలాసేపు అయింది. ఈ విషయం విక్రమ్ సార్కి చెప్పాలని అనుకుంటే సారేమో కాల్స్కి రెస్పాండ్ అవ్వడం లేదు అని ఆ వ్యక్తి వైష్ణవి ఉన్న ఛాంబర్ బయట అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. వైష్ణవి కళ్ళు తిరిగి పడిపోగానే రామ్మూర్తి తన కాళ్లపై కొంచెం బెండ్ అయ్యి వైష్ణవిని చూస్తూ, లేకపోతే నా కూతురి ప్లేస్లోకి వచ్చి ఈ ఆస్తినంతా అనుభవిద్దామని అనుకున్నావా? అందులోనూ నేను ఎంతో ద్వేషిస్తున్న ఆ రాధా కూతురివి నువ్వు. నువ్వు మనశ్శాంతిగా ఉండటం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇప్పుడు నువ్వు ప్రాణంగా ప్రేమించిన నీ భర్త నిన్ను మోసం చేశాడని తెలిసి, అందులోనూ వాళ్ళ కుటుంబమే నీ పేరెంట్స్ చనిపోవడానికి కారణమని తెలిసి నువ్వు జీవితాంతం ఏడుస్తూనే ఉంటావు. ఆ రాధ ఆ సూర్యని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినప్పుడు నేను ఎంత బాధని అనుభవించానో నాకు తెలుసు. ఇప్పుడు అదే బాధ నువ్వు అనుభవించాలి అని రామ్మూర్తి మనసులోనే కోపంగా అనుకుంటూ ఎదురుగా ఉన్న సీసీ కెమెరాని చూస్తాడు. నాకు తెలుసు, తప్పకుండా విక్రమ్ ఈ ఛాంబర్లో ఏం జరిగిందో చూడాలని అనుకుంటాడు. నేనెందుకు వాళ్ళకి ఆ ఛాన్స్ ఇస్తాను అని రామ్మూర్తి లేచి ఆ సీసీ కెమెరా దగ్గరికి వెళ్ళి దానిని మొత్తం బ్రేక్ చేసేస్తాడు. నువ్వెలాగో నిజం నేనే చెప్పానని వాళ్ళకి చెప్పలేవు. చెప్పకుండా ఉండేటట్టు నేను చేస్తాను. అలాగే ఈ సీసీ కెమెరా కూడా పని చేయకపోతే నిజం నేనే నీకు చెప్పినట్టు నా అల్లుడికి అస్సలు తెలియదు. నిజం నేనే నీకు చెప్పానని తెలిస్తే నన్ను ఒక క్షణం కూడా బ్రతకనివ్వడు. ఆ విషయం నాకు తెలుసు. అంతేకాకుండా ఇప్పుడు ఇంకొకడు కూడా నా ప్రాణానికి తయారయ్యాడు. మొదట్లో ఆ విరాజ్ నీపై ఎందుకంత ప్రేమ చూపిస్తున్నాడో తెలిసేది కాదు.
తర్వాత మీరు మాట్లాడుకుంటే అర్థమైంది వాడొకప్పుడు నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడని. వాడితో కూడా నేను జాగ్రత్తగా ఉండాలి. అసలే వాడికి నీ పేరెంట్స్ అంటే కూడా ఇష్టమని మొన్నే మీరు మాట్లాడుకుంటే తెలిసింది. అందుకే ఆ విక్రమ్కి కానీ విరాజ్కి కానీ నీకు నిజం నేనే చెప్పానని ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. తెలిస్తే ఇద్దరు కూడా నన్ను ప్రాణాలతో ఉండనివ్వరు అని రామ్మూర్తి మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో డోర్ ఓపెన్ అయ్యేసరికి పక్కకు తిరిగి చూస్తాడు. విక్రమ్ పెట్టిన బాడీగార్డ్కి ఏం చేయాలో తెలియక లోపల ఏం జరుగుతుందో చూద్దామని అతను డైరెక్ట్గా వైష్ణవి ఉన్న చాంబర్లోకి అడుగు పెడతాడు. రామ్మూర్తి ఒకసారి ఆ బాడీగార్డ్ వైపు చూసి ఎవరు నువ్వు అని అడుగుతుంటే అతను మాత్రం కింద పడిపోయి ఉన్న వైష్ణవిని చూసి మేడంకి ఏమైంది సార్ అని కంగారుగా వైష్ణవి దగ్గరికి వస్తుంటే, ఇందుకే నువ్వెవరు, పర్మిషన్ లేకుండా లోపలికి ఎందుకొచ్చావు అని రామ్మూర్తి కొంచెం కోపంగా అంటుంటే, అది నేను ఈ ఆఫీస్లోనే పనిచేస్తాను, మేడంతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలని వచ్చాను, మేడంకి ఏమైంది సార్ అని ఆ బాడీగార్డు కంగారుగా అడుగుతాడు. తను నాకు కూతురు వరుస అవుతుంది, సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది, ఆ వాటర్ బాటిల్ ఇవ్వు అని అనగానే ఆ బాడీగార్డ్ పక్కనే ఉన్న బాటిల్ తీసుకొచ్చి రామ్మూర్తికి ఇవ్వగానే రామ్మూర్తి వైష్ణవి ముఖంపై వాటర్ చిలకరిస్తాడు. వైష్ణవికి మెలకువ రాగానే రామ్మూర్తి వైష్ణవి చేతిని పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి ఇప్పుడు ఎలా ఉందమ్మా నీకు అని అడుగుతుంటే వైష్ణవి మాత్రం ఏమీ మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉండిపోతుంది. అసలు రామ్మూర్తి చెప్పే విషయాన్ని తను కొంచెం కూడా నమ్మలేక తన కళ్ళ ముందు నిజం కనబడుతుంటే ఏం చేయాలో అర్థం కాక తనకి పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంటే అలాగే సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. రామ్మూర్తి తన ఎదురుగా ఉన్న బాడీగార్డ్ వైపు చూసి ఆ అమ్మాయికి హెల్త్ బాగోలేదు, నీతో తర్వాత మాట్లాడుతుంది, బయటకు వెళ్ళు అని అనగానే ఇంకతను ఏమీ చేయలేక బయటకు వెళ్ళి కంగారుగా విక్రమ్కి కాల్ చేస్తూ ఉంటాడు. Vikram sir please phone attend చేయండి, ఇక్కడ మేడంని చూస్తుంటే భయంగా ఉంది. రామ్మూర్తి వైష్ణవి మేడంని కలిశాడు. ఎందుకో మేడం స్పృహ కోల్పోయారు అని ఆ బాడీగార్డ్ విక్రమ్కి మెసేజ్ అనేది పాస్ చేస్తాడు. విరాజ్ అలాగే కళ్ళు మూసుకుని ఉంటాడు. తన మనసంతా చిరాకుగా అనిపిస్తుంటే వెంటనే తన మొబైల్ తీసుకుని చూస్తాడు. ఏమైంది, ఎందుకో ఏదో జరగబోతుంది అని అనిపిస్తుంది. ఒకసారి హుసేన్కి కాల్ చేయాలి అని చెప్పి మొబైల్ చూడగానే మొబైల్లో సిగ్నల్ ఉండదు. ఛ, మొబైల్లో సిగ్నల్ లేదు అని అనుకుంటూ వెంటనే అక్కడున్న బటన్ ప్రెస్ చేయగానే విలియమ్స్ విరాజ్ వాళ్ళ దగ్గరికి వస్తాడు.
ఇంకా ఎంత టైం పడుతుంది అని విరాజ్ అడక్కనే, అది సార్ ఇంకొక 1 అవర్లో ముంబైకి చేరుకుంటాము అని విలియమ్స్ చెప్తుంటే, అవునా, కొంచెం తొందరగా తీసుకుని వెళ్ళమని చెప్పు అని విరాజ్ చెప్పగానే ఇంకా విలియమ్స్ ఓకే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విరాజ్ పక్కకు తిరిగి చూసేసరికి వసు పడుకుని ఉండడం చూసి ఇంకా ముంబైకి వెళ్ళిన వెంటనే విక్రమ్ని కలవాలి. ఆల్రెడీ హుస్సేన్ని వైష్ణవిని ఫాలో చేస్తూ ఉండమని చెప్పాను కదా, సో ప్రాబ్లం ఏమి ఉండదు అని విరాజ్ మనసులో అనుకుంటాడు. అయితే హుస్సేన్కి రామ్మూర్తి తెలియదు కాబట్టి హుస్సేన్ వైష్ణవి ఉన్న ఆఫీస్ బయటే ఉంటాడు. రామ్మూర్తి వైష్ణవి వైపు చూసి, ఏంటమ్మా నేను చెప్పేది నువ్వు నమ్మడం లేదా అని అంటుంటే వైష్ణవి కళ్ళు తెరిచి రామ్మూర్తి వైపు చూస్తూ, ఎందుకు నమ్మడం లేదు? అంత స్పష్టంగా నా కళ్ళెదురుగా ప్రూఫ్స్ కనిపిస్తుంటే నమ్మకుండా ఎలా ఉండగలను? కానీ మా అమ్మ నాన్న చనిపోవడానికి కారణం మాత్రం ఆ కుటుంబం అని అంటే నేను అస్సలు నమ్మలేను. ఎందుకంటే నేను కొంతకాలంగా ఆ కుటుంబంతోనే కలిసి ఉంటున్నాను. మరీ అంత కక్ష పెంచుకుని నా తల్లిదండ్రులని చంపారని మీరు చెప్తుంటే నాకు అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు. ఎందుకిలా నన్ను బాధ పెడుతున్నారు అని వైష్ణవి ఏడుస్తూ మాట్లాడుతుంటే, నాకు తెలుసు నువ్వు నేను చెప్పినా కూడా నమ్మవని, అందుకే దానికి కూడా ప్రూఫ్స్తోనే వచ్చాను అని రామ్మూర్తి చెప్పగానే వైష్ణవి రామ్మూర్తి వైపు చూస్తూ, విక్రమ్ నా బావ అని చెప్పారు, అది నిజం. కానీ నా తల్లిదండ్రుల గురించి వాళ్ళు వెతుకుతున్నారని చెప్పారు. మరి మా అమ్మ వాళ్ళకి చాలాసార్లు కాల్ చేసింది. అప్పుడే మా అమ్మ ఎక్కడుందో తెలుసుకుని వాళ్ళు అనుకున్నది అప్పుడే చేసి ఉండేవాళ్ళు కదా. ఎందుకు అన్ని సంవత్సరాల తర్వాత నా తల్లిదండ్రులని చంపాలని అనుకుంటారు అని వైష్ణవి అడుగుతుంటే రామ్మూర్తి కొన్ని క్షణాలు షాక్లో ఉండిపోతాడు. వామ్మో, ఈ అమ్మాయి ఇంత బాధలో కూడా ఎలా మాట్లాడుతుందో. నేను ఇంత చెప్పినా కూడా ఈ అమ్మాయి ఆ కుటుంబంపై ద్వేషం కన్నా ప్రేమ ఎక్కువగా కనిపిస్తున్నట్టుంది. లేదు, నువ్వు నా మాటలు ఖచ్చితంగా నమ్మి తీరాలి. నమ్మేలాగా చేయడానికే కదా నేనున్నాను అని మనసులో అనుకుంటూ, అవునమ్మా, మీ అమ్మ చాలాసార్లు ఫోన్ చేసింది, కానీ ఏ రోజైనా నా బావ మీ అమ్మతో మాట్లాడినట్టు తెలుసా? నేను మీ అమ్మ నాన్నని చంపింది నా బావ అని చెప్పాను, కానీ విక్రమ్ అలాగే రాజీకి సంబంధం ఉందని చెప్పలేదు కదా అని అనగానే వైష్ణవికి అర్థం కాక రామ్మూర్తి వైపు చూస్తుంది. ఇందాక కూడా నేను మీ అమ్మ నాన్నని చంపింది నా బావ అని చెప్పాను, విక్రమ్కి దానితో సంబంధం లేదు. కానీ మీ అమ్మా నాన్నల్ని వాళ్ళ నాన్న చంపించాడని విక్రమ్కి తెలుసు అని అనగానే, నో, నేను నమ్మను, మీరంతా అబద్ధం చెప్తున్నారు. విక్రమ్ ఎప్పటికీ అలా చేయడు. ఒక కుటుంబాన్ని వాళ్ళ నాన్న చంపుతానంటే విక్రమ్ ఎట్టి పరిస్థితుల్లోనూ హెల్ప్ చేయడు. తన మనస్తత్వం అలాంటిది కాదు అని వైష్ణవి రామ్మూర్తితో మాట్లాడుతుంటే, రామ్మూర్తికి మాత్రం ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఇదేంటి ఈ అమ్మాయి ఇంత రివర్స్లో మాట్లాడుతుంది? ఆ విక్రమ్ నీ బావ అని చెప్తే ఆ విక్రమ్పై కోపాన్ని పెంచుకుంటుంది అని అనుకుంటే అంత కోపంలో కూడా తన భర్తపై అస్సలు మాట పడనివ్వడం లేదు. అందుకే కదా నాకు తెలుసు ఆ విక్రమ్ నీ బావ అని తెలిస్తే తప్పకుండా నువ్వు ఒక 2 రోజులు బాధపడి తర్వాత తనని యాక్సెప్ట్ చేస్తావని. అందుకే కదా ఇప్పుడు నేను ఇంత ప్లాన్ వేశాను అని రామ్మూర్తి మనసులో అనుకుంటూ ఉంటాడు. ముందు నేను చెప్పేది జాగ్రత్తగా విను వైష్ణవి, అప్పుడు తర్వాత నువ్వు మాట్లాడు. నిజమే, రాధ అంటే నా చెల్లెలికి అస్సలు ఇష్టం లేదు. ఇంకా తను నన్ను పెళ్లి చేసుకోకుండా వేరొక వ్యక్తిని పెళ్లి చేసుకుంది అని రాజేశ్వరికి రాధాపైన చాలా కోపంగా ఉండేది. కానీ తన పరువు తీసి అందరిలో నవ్వుల పాలు చేసింది అని చంద్రమోహన్ రాధాపైన, అదే తన చెల్లెలపైన ద్వేషాన్ని పెంచుకున్నాడు. ఈ రోజుల్లో పరువు కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటిది తన పరువు తీసిన చెల్లెలు ప్రాణాలు తీయడం చంద్రమోహన్కి వెన్నతో పెట్టిన విద్య అని రామ్మూర్తి చెప్పగానే వైష్ణవి అలాగే రామ్మూర్తి వైపు చూస్తూ ఉంటుంది. బాబు విక్రమ్, నువ్వు అక్కడ కంపెనీలో బిజీగా ఉంటే ఇక్కడ రామ్మూర్తి నిన్ను పూర్తిగా లాక్ చేసేస్తున్నాడు. ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించండి, రామ్మూర్తి వైష్ణవి పేరెంట్స్ని చంపింది ఓన్లీ చంద్రమోహన్ అని మాత్రమే చెప్తున్నాడు. అలాగే వైష్ణవి పేరెంట్స్ చనిపోవడానికి విక్రమ్ కారణం కాదని కూడా చెప్తున్నాడు. అందుకే వైష్ణవి రామ్మూర్తి చెప్పిన మాటల్ని నమ్ముతుంది. కానీ అప్పటికీ కూడా రామ్మూర్తి మాటలు పూర్తిగా నమ్మదు. వైష్ణవి అంత బాధలో ఉన్నా కూడా విక్రమ్ తప్పు చేయలేదని రామ్మూర్తితో వాదిస్తుంది. కానీ రామ్మూర్తి స్పష్టంగా చెప్పడం వలన, అందులోనూ వైష్ణవికి చూపించే ప్రూఫ్స్ వలన వైష్ణవి విక్రమ్పై ద్వేషాన్ని పెంచుకుంటుంది. వైష్ణవిని నేనేమి నెగిటివ్గా చేసి చూపించడం లేదు. తను అంత బాధలో కూడా విక్రమ్ గురించి ఆలోచించింది. విక్రమ్ తన బావ అని తెలిసినా కూడా విక్రమ్ ఏ తప్పు చేయలేదని రామ్మూర్తితో కోపంగానే చెప్పింది. బట్ ఒకసారి వైష్ణవి ప్లేస్లో ఉండి ఆలోచించండి, ఎవరికైనా తను జీవితంలో వినకూడనిది వింటే ఆ టైంలో వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? ఇంకా వైష్ణవి స్ట్రాంగ్ కాబట్టే రామ్మూర్తితో అలాగైనా మాట్లాడింది. ఇంకా రామ్మూర్తి వైష్ణవిని పూర్తిగా లాక్ చేసేస్తాడు. విక్రమ్ వైష్ణవికి కోపం రావడానికి కారణం ఒకటి, తమ పెళ్లికి ముందే విక్రమ్ తన బావ అని చెప్పకపోవడం ఒక కారణమైతే, రెండవది తన పేరెంట్స్ని చంపింది చంద్రమోహన్ అని తెలిసి కూడా ఆ విషయం కూడా వైష్ణవికి చెప్పకుండా ఉండడం రెండవ కారణం. మరి విక్రమ్కి నిజం తెలిసిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతాడు? అసలు ఇప్పుడు వైష్ణవి పరిస్థితి ఏంటి?
విరాజ్ ముంబై తిరిగి వచ్చేసరికి వైష్ణవి ఎక్కడికి వెళ్తుంది? రామ్మూర్తి వైష్ణవికి తన పేరెంట్స్ని చంపించింది చంద్రమోహన్ అని చెప్పి విక్రమ్కి ఆ విషయం ముందే అని తెలుసు అని చెప్పినా కూడా వైష్ణవి నమ్మదు. కానీ రామ్మూర్తి ముందే అన్ని ప్లాన్స్ వేసుకుని వస్తాడు కదా, అందువల్లే నెక్స్ట్ ఎపిసోడ్లో వైష్ణవి అంతా నమ్మాల్సి వస్తుంది. వైష్ణవికి విక్రమ్పై ప్రేమ లేదని తన బావ అని తెలిసిన తర్వాత తనని అపార్థం చేసుకుంటుందని చాలామంది నెగిటివ్గా అనుకున్నారు. కానీ వైష్ణవికి నిజం తెలిసినా కూడా, విక్రమ్ తన బావ అని తెలిసినా కూడా విక్రమ్ ఏ తప్పు చేయలేదని వైష్ణవి నమ్ముతుంది. కానీ రామ్మూర్తి చెప్పే కొన్ని మాటల వలన వైష్ణవి అలా విక్రమ్పై ద్వేషాన్ని పెంచుకుంటుంది. చూద్దాం నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో.